హాయ్ అండి, హెల్త్కి ఎంతో మంచిదైన అరటికాయ ఫ్రై మనం చాలా టేస్టీగా చేసుకుందాము. చాలా మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. రండి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఒక గిన్నెలో మనం వాటర్ తీసుకోవాలి. వాటర్లోని సాల్ట్ వేసుకొని కొంచెం పెద్ద సైజే కోసుకోవాలి, మరీ స్మాల్ కాకుండా మీడియంగా చేసుకొని వాటిని ఒక టూ టైమ్స్ కడుక్కొని స్టవ్ మీద పెట్టుకొని మనం వాటర్ వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకొని మనం ఈ అరటికాయల్ని సెవెంటీ పర్సెంట్ మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మనం కుక్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, తర్వాత తీసి చూద్దామా? చూసారా, మనకి ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ మనకి అరటికాయ ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ అంతా కూడా శుభ్రంగా వడగట్టేసుకొని తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. పెల కనాయి కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత అందులో మనం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినప్పప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక రెండు స్పూన్ల గుళ్ళు వేసుకోండి. గుళ్ళు వేసుకోవడం వల్లే ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని శుభ్రంగా మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ పోపు శుభ్రంగా మనకి ఫ్రై అయిపోయింది కదా, గుళ్ళు కూడా ఫ్రై అయిన తర్వాత మనం వడగట్టుకున్న అరటికాయ ఉంది కదా, ఆ అరటికాయని అందులో వేసుకోవాలి. వేసుకొని సిమ్లోనే పెట్టుకొని మనం నెమ్మదిగా దీన్ని కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. నెమ్మదిగానే కలుపుకోవాలి. మనకి ఇలాగా మొత్తం కూడా అరటికాయ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ తేలుతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ వేయాలి. ముందుగా వేసుకోవడం వల్ల అరటికాయ మెత్తపడిపోయి మనకి అంటుకున్నట్టు వస్తుంది. ఇలాగా లాస్ట్న వేయడం వల్ల తర్వాత కారం కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత శుభ్రంగా దీన్ని దగ్గరుంటూనే మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఐరన్ ఉంటుంది ఫ్రెండ్స్, కంపల్సరీ పిల్లలకి అరటికాయ పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. ఓకేనా? ఇప్పుడు మనం ఫైనల్గా చూసారా, మనకి అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. మనం ఎప్పుడు కూడా లాస్ట్ వేసుకోవాలి. దీనికి టేస్ట్ని తెచ్చేది వెల్లుల్లిపాయ. ఎల్లుల్లిపాయలు ఒక మూడు వెల్లుల్లిపాయలని కచ్చబచ్చగా దంచుకొని వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఫైనల్గా అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాము.
చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాగా రావాలంటే నేను చెప్పిన మెజర్మెంట్లో చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. నేను అరటికాయ ఫ్రై కాంబినేషన్గా క్యాబేజీ పప్పు వండాను ఫ్రెండ్స్. ఇది ఒక వీడియో చేశాను, ముందు వీడియోలో పెట్టాను, చూడండి. చూసారా, మనకి చల్లారిన తర్వాత ఇలాగా పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ రెండిట్ల కాంబినేషన్ సూపర్ ఫ్రెండ్స్. మంచి హెల్దీ అయిన నా అరటికాయ ఫ్రై వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేయండి. నాలాగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా అరటికాయ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.